మే ఇరవై తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు తలపట్టినటువంటి నిరసన కార్యక్రమంలో రైతులు, కౌలు రైతులు భాగస్వాములై విజయవంతం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పది సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న హక్కులను కాలరాస్తూ ఉంది, సంక్షేమ చట్టాలను రద్దు చేస్తూ ఉంది. కార్మికులకు అన్యాయం చేసే పద్ధతుల్లో, కార్మికుల సంక్షేమానికి తూట్లు పొడిచే పద్ధతుల్లో, అదేవిధంగా పారిశ్రామిక యాజమానులకు అనుకూలంగా వ్యవహరించే పద్ధతుల్లో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గం తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని కార్మిక సంఘాలు పిలుపునిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా దేశంలో కార్మిక వర్గం తర్వాత నూటికి యాభై రెండు శాతం గ్రామీణ ప్రాంతాల్లో పంటలు పండిస్తూ ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న ప్రజలకి అభివృద్ధికి దోహదపడుతున్నటువంటి వ్యవసాయ రంగాన్ని సర్వనాశనం చేయడానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం తలపెట్టింది. అంతేకాకుండా అమెరికా లాంటి దేశాలతో ఫ్రీ ట్రేడ్ ఒప్పందాలు చేసుకొని భారతదేశంలో రైతాంగం పండించిన వ్యవసాయ ఉత్పత్తులకు నష్టం చేసే విధంగా ఈ రెండు ఈరోజు అగ్రిమెంట్లు చేసుకుంటూ ఉంది. మన రైతాంగం పండించిన ఉత్పత్తులకి మార్కెట్లో ఇవాళ గిట్టుబాటు ధరలేమో కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు కూడా దక్కనటువంటి స్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో రైతాంగం, కార్మిక రంగం, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు, ఇతర ప్రజా సంఘాలన్నీ కలిపి మే ఇరవై తేదీన భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో కార్మిక వర్గానికి నష్టం చేసే పద్ధతిలో, సంక్షేమాన్ని హరించేసే పద్ధతుల్లో, అదేవిధంగా వారు పోరాడి సాధించుకున్న హక్కులను రద్దు చేసే పద్ధతుల్లో నాలుగు లేబర్ కోడ్లను వెంట తీసుకొచ్చింది. వీటిని రద్దు చేయాలని చెప్పేసి కార్మిక వర్గం కోరుతా ఉంది. అంతేకాకుండా ఎన్నో ఎంతో కాలం నుండి అనేక రైతు సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సి టూ ప్లస్ యాభై శాతం ఫార్ములాని ఆమోదించి దాని ప్రకారం అన్ని పంటలకు మద్దతు ధరలు ప్రకటించి చట్టబద్ధత కల్పించాలని కోరుతా ఉన్నాయి. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రైతాంగం పెట్టినటువంటి డిమాండ్లను పెడచెవిన పెడుతూ ఉంది. అందుకనే కార్మిక వర్గంతో కలిసి ఐక్యంగా ముందుకు నడిచి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచటానికి ఇవాళ ముందుకు వస్తూ ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం సి టూ ప్లస్ యాభై శాతం ఫార్ములా ప్రకారం చట్ట మద్దతు ధరలు ప్రకటించి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది.
అంతేకాకుండా రైతులు, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కూడా దక్కట్లేదు, కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఏ రోజుకు ఆ రోజు పెరిగే నిత్యావసర వస్తువుల ధరల వల్ల అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా సాగు ఖర్చులు పెరిగి, కౌలు రేట్లు పెరిగి ఇవాళ కౌలు వ్యవసాయం నష్టాలకు గురవుతూ ఉంది. ఏ నేపథ్యంలో ఒక పర్యాయము రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు బ్యాంకు నుంచి తీసుకున్నటువంటి అన్ని రకాల అప్పులను మాఫీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాయి. అంతేకాకుండా ఉపాధి హామీ పథకానికి ఈరోజు సంవత్సరానికి రెండు వందల రోజులు పొడిగించి రోజుకు ఆరు వందల రూపాయలు కూలి నిర్ణయించి ఇవ్వాలని చెప్పేసి ఇవాళ కోరటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రతి ప్రాంతంలో కౌలు వ్యవసాయం రోజు రోజుకు విస్తరిస్తూ ఉంది. ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వ్యవసాయం అంటే కౌలు వ్యవసాయమే. మరి అటువంటి కౌలు వ్యవసాయం సాగు చేస్తున్నటువంటి పంటలు పండిస్తున్న కౌలు రైతులకు ఏ హక్కులు లేవు. అందుకని కౌలు రైతుల రక్షణ, వారి సంక్షేమానికి ఒక సమగ్రమైనటువంటి కౌలు చట్టం తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు కార్మిక సంఘాలు కోరుతున్న ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించాలని, వాటిని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. గత ఏడాది విస్మరించారు. ఇంక ఖరీఫ్ రేపు జూన్ మొదటి నుంచి ప్రారంభమవుతూ ఉంది. ఎంతవరకు పెట్టుబడి సాయం అందించలేదు. అందుకని ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏదైతే ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేశారో, మరి భూమి కలిగినటువంటి సాగు చేస్తున్న రైతులతో పాటు భూమి లేనటువంటి కౌలు రైతుల కుటుంబాలకు కూడా ప్రతి కుటుంబానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయాన్ని, అంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసి కౌలు రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సిండికేట్గా మారి ఈరోజు విద్యుత్ భారాలని ప్రజలపై నెడతా ఉన్నాయి. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక వాగ్దానాలు చేసినాయి. సూపర్ సిక్స్లో భాగంగా చేసిన వాగ్దానాలు ఏది అమలు చేయకపోగా అనేక భారాలు మోపుతూ ఉంది, విద్యుత్ భారాలు మోపుతూ ఉన్నది. అంతేకాకుండా సెకీ ఒప్పందం చేసుకున్నారు. దాని ప్రకారం యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు. మరి అదే చాలా భారంగా ఉందని ఈ కూటమి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి మరి యాక్సెస్ అనే పేరుతో మరో ఒప్పందం చేసుకొని నాలుగు రూపాయల అరవై పైసలతో యూనిట్ కరెంటును కొనుగోలు చేయడానికి ముందుకు వస్తూ ఉంది. అంటే అంత ముందులో వైకాపా ప్రభుత్వం చేసుకున్నటువంటి సఖీ ఒప్పందం కానీ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి యాక్సెస్ సంబంధించినటువంటి విద్యుత్ కొనుగోలు ఒప్పందం కానీ, ఈ రెండు ప్రజలకు భారం, రైతాంగానికి నష్టం. అందుకని రెండు రకాల విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక రైతు సంఘాలు ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా రైతాంగానికి నష్టం చేసే పద్ధతిలో నూతన జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని తీసుకొచ్చింది. ఆ నూతన జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానం వల్ల భవిష్యత్తులో మద్దతు ధరలు ఉండవు. ప్రభుత్వం ఏ పంటను కూడా కొనుగోలు చేయదు. ఇప్పుడైనా కొనుగోలు చేస్తున్న అరకొర కూడా భవిష్యత్తులో ఉండవు. అంతా ప్రైవేట్ పరం అయిపోతూ ఉన్నాయి. అందుకని తీవ్రమైన నష్టం రైతాంగానికి కలుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో నూతనంగా తీసుకొచ్చిన నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అంతేకాకుండా డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ పేరుతో ఈరోజు విశిష్ట గుర్తింపు అని వాళ్ళ రైతాంగానికి ఇస్తూ ఉన్నారు. మరి దానివల్ల రాబోయే కాలంలో కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడే పద్ధతుల్లో డేటా అంతా సేకరిస్తూ ఉన్నారు. కార్పొరేట్ సంస్థలు ప్రవేశిస్తే మన రాష్ట్రంలో పొగాకు కొనుగోలు ఏం జరుగుతుందో భవిష్యత్తులో కూడా అన్ని పంటలు కూడా అదే జరుగుతాయి. ఈరోజు మన రాష్ట్రంలో నల్లబర్లి పొగాకును సాగు చేయమని సీడ్ ఇచ్చారు, నారు ఇచ్చారు. కానీ ఈ ఐటీసీ కానీ, జీపీఐ కానీ, దక్కన్ కానీ, బొమ్మినేళ్ళు కానీ ఇలాంటి కంపెనీలు నారు ఇచ్చి, సీడ్ ఇచ్చి, ప్రోత్సహించి పంట అంతా మేమే కొనుగోలు చేస్తామని చెప్పారు. తీరా ఉత్పత్తి చేసి మార్కెట్ తీసుకొచ్చి సమయానికి ఈరోజు కంపెనీలు కొనుగోలు చేయకోకుండా ముఖం చాటేస్తూ ఉన్నాయి. ఎందుకంటే అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పడిపోయాయి అంటూ ఉన్నాయి, సాగు పెరిగిందని అని చెప్తూ ఉన్నారు. కానీ సిగరెట్ ధరలు ఎక్కడ తగ్గలేదు. అంతేకాకుండా అంతర్జాతీయ మార్కెట్లో ధరలు తగ్గలేదు, డాలర్ విలువ మారుతూ ఉంది. దానివల్ల కంపెనీలకు లాభాలు తప్ప నష్టాలు ఉండవు. కానీ సిండికేట్గా మారి కౌలు రైతుల యొక్క కష్టార్జితాన్ని, పొగాకు రైతుల యొక్క కష్టార్జితాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏదో లేఖలు రాసి తప్పించుకుంటూ ఉంది. అందుకని ఈ కార్పొరేట్ సంస్థలకి లాభపడే పద్ధతిలో తీసుకొచ్చిన అగ్రికల్చర్ మరి డిజిటల్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మన రాష్ట్రంలో పొగాకు విషయంలో కానీ, కోకో పంట విషయంలో కానీ ఈరోజు మేనమేషాలు లెక్కేస్తుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వమే తన కొనుగోలు ప్రభుత్వ సంస్థల ద్వారా కొనుగోలు చేసి నిరుడు రేటు ఎంతైతే ఉందో అదే రేటు ప్రకారం నల్లబర్లి పొగాకును కొనుగోలు చేయాలని, కోకో పంటను కూడా కొనుగోలు చేసి ఏటు నల్లబర్లి పొగాకు రైతుల్ని, కోకో రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గిరిజనులకి చేతు వృత్తిదారులు నష్టం చేసి అనేక చట్టాలు తీసుకొస్తూ ఉంది. గతంలో ఉన్న చట్టాలను రద్దు చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో గిరిజన రైతుల హక్కులను కాపాడేదానికోసం చేతు వృత్తిదారులందరికీ ఉపాధి కల్పించే విషయంలో శాస్త్రీయమైన పద్ధతుల్లో పథకాలు రూపొందించి గిరిజనుల్ని, చేతు వృత్తిదారుల్ని కాపాడే పద్ధతిలో ప్రభుత్వ చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు Indo American free trade agreement తీసుకొస్తూ ఉంది. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ విధానాల వల్ల భవిష్యత్తులో మన రైతులకు నష్టం చేస్తాయి. ఇప్పటికే ట్రంప్ చెబుతూ ఉన్నాడు, జీరో ట్యాక్సెస్ భారతదేశం విధిస్తూ ఉంది, అమెరికాలో ఉత్పత్తి అయిన కంపెనీలకు లాభాలు వస్తాయని. కానీ నిజంగా మన భారతదేశం జీరో ట్యాక్స్ అమలు చేస్తే విదేశీ ఎగుమ దిగుమతుల మీద మన రైతాంగం అంతా కుదేలైపోతూ ఉంది. మన దేశం నుంచి ఎగుమతి చేసే వాటి మీద ట్యాక్సీలు వేస్తారంట, విదేశాల నుంచి దిగుమతి చేసే వస్తువుల మీద ట్యాక్స్ ఉండకూడదని అమెరికా చెప్తుందంటే ఎవరి ప్రయోజనాల కోసం అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. అందుకనే భారత ప్రభుత్వం మన దేశంలో ఉన్నటువంటి ఉత్పత్తిదారుల యొక్క ప్రయోజనాలని, ముఖ్యంగా రైతాంగ ప్రయోజనాలను కాపాడే పద్ధతుల్లో ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇతర దేశాల నుంచి, ముఖ్యంగా అమెరికా నుంచి దిగుమతి అవుతున్నటువంటి వస్తువులపై ట్యాక్సెస్ విధించాలా, దేశీయంగా ఉత్పత్తి అవుతున్న రైతుల యొక్క ఉత్పత్తులకి రక్షణ కల్పించాలని చెప్పేసి సందర్భంగా కోరడం జరిగింది. ఈ విధంగా భారతదేశంలో మన ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ ప్రయోజనాలను కాపాడే పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి డూడు బసవన్లాగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరిస్తూ ఉంది. ఇదే విధానాలు కొనసాగితే భవిష్యత్తులో భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం, కార్మికులు, పేద రైతులు, గ్రామీణ ప్రజలు, వ్యవసాయ కూలీలు తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతారు. పేదరికం, దరిద్రం మరింత పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. బడ్జెట్లో కోతలు పెడతా ఉన్నారు, సబ్సిడీలు కోతలు విధిస్తూ ఉన్నారు. ఏ నేపథ్యంలో కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు అని సకల ప్రజలందరూ ఐక్యమై కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి ఉన్నది. రేపు జిల్లాల్లో జరిగే కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా పాల్గొని, ముఖ్యంగా రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.